చంద్రబాబు నాయుడు గారు మొన్న ఉగాది రోజు పేదరికం మీద యుద్ధం అంటూ అట్టహాసంగా పి4 అనే ఒక విధానం అని అఫ్కోర్స్ జనాలు మధ్యలో వెళ్ళిపోయారు. చంద్రబాబు గారు కూడా ఆగ్రహం ప్రదర్శించి ఇంతే వీళ్ళ ఆలోచనలు ఈ పూటకే ఉంటాయి, మధ్యలో వెళ్ళిపోతారు అది ఇదని చెప్పి వాళ్ళ మీద కూడా అసహనం వ్యక్తం చేశారు. అది వేరే విషయం అనుకోండి. ఈ పి4 అని చెప్పి 20% పేదరికం పోగొట్టేకి 10% సంపన్న వర్గాల చేతిలో పెడతాను. మొత్తం మీద అందరికీ అర్థమైంది, ఉగాది పెద్ద పండుగ, ఏదో ఒక ప్రభుత్వం ఏదో ఒకటి చేస్తుంది ప్రజల కోసం అని చెప్పి అనుకోవాలి కదా అని ఒక హడావిడి కోసం ప్రకటించిండే తప్పితే దానివల్ల పేదరికం పోతుంది అంటే బేసిక్గా ఓనామాలు తెలిసిన వాళ్ళు కూడా నమ్మాల్సిన అవసరం లేదు. దానివల్ల పేదరికం ఎట్లా పోతుంది? ఏదో కొందరికి అంత మామూలుగా ఎన్జిఓ వాళ్ళు సాయం చేసింటే వాళ్ళు వీళ్ళు కాసింత ఎవరికైనా సాయం చేస్తే చేస్తారేమో. అయితే ఈ అంశం మీదనే తాజాగా మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. అసలు చంద్రబాబు నాయుడు గారు నాయకుడు అనే ఏ కోశానా కనపరారు. పి4 అట, పేదరికం పారదోలుతారట, 20% పేదలను 10% సంపన్న వర్గాల చేతిలో పెడతారట. అసలు ఆయనకి ఏమైనా లెక్కలు తెలుసా? అసలు ఎంతమంది పేదలు ఉన్నారో తెలుసా? 1.48 కోట్ల తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి. ఎంతమంది ట్యాక్సులు కడతారో తెలుసా? 8.6 లక్షల మంది ట్యాక్స్ కడతారు. కట్టే వాళ్ళందరూ ఏమీ సాయం చేసే పరిస్థితుల్లో కూడా ఉండరు కదా. వీళ్ళ చేతులు అన్ని కోట్ల కుటుంబాలను పెడతారా? అది సాధ్యమా? ఇటువంటి ఒట్టి ఒట్టి మాటలు చెప్పడం ద్వారా ఏదో ఒక ఉత్తుత్తి ఆర్భాటానికి, ప్రచారానికి ఉపయోగించుకొని ప్రాక్టికల్గా చూస్తే పేదల నోటి నుండి ముద్దను కూడా లాగేసుకున్నారు. మనం ఉన్నప్పుడు ఏదో ఒక రూపంలో ప్రజల దగ్గరికి డబ్బు వెళ్తూ ఉండే, వాళ్ళ కష్టాలు తీరుతూ ఉండే, ఆర్థిక వ్యవస్థకు వాళ్ళు ఉపయోగపడుతూ ఉండేవాళ్ళు. ఇప్పుడు నోటికాడ ముద్ద తీసేయడము, ఏ సంక్షేమ పథకాలు లేవు, పేదల కోసం ఏమీ చేయట్లేదని చెప్పి ఊరికే ఉంటే బాగోదు కదా అని చెప్పి ఇట్లాంటివన్నీ ఆర్భాటాలు చేస్తూ ఉన్నారు. అసలు ఈ 11 నెలలు చూడండి, ఒక్కసారైనా నాయకుడు అనే విధంగా ప్రవర్తించారా? వ్యవస్థలను ఉపయోగించే తీరదా? పాలించే విధానం అదా? అంటే అప్పులు విచ్చలవిడిగా అప్పులు చేయడమే కాదు, అదేం చేస్తున్నారు? మళ్ళీ ఏమైనా సూపర్ 6 అన్నావు, సూపర్ 7 అన్నావు, ఏందయ్యా అని అంటే అప్పులను చూసి భయం ఎత్తుంది అంటారు. భయం ఎత్తుందండి, అన్నీ అబద్ధాలే. వాళ్ళ శాతం వాళ్ళ ప్రభుత్వంలోనే ఎక్కువ అప్పులు చేశారు అని చెప్పి అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. మొత్తం అంతా కనుక డైవర్షన్, ప్రజలను మోసం చేయడమే.
ఇంత దారుణమైన వ్యక్తులు నాయకులుగా చిత్రీకరింపబడడం నిజంగానే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎప్పుడు ఏ పాపం చేసుకున్నారో అన్నట్లు జగన్మోహన్ రెడ్డి గారు అయితే మాట్లాడుతూ ఉన్నారు. ఈ పి4 మీద అయితే అసలు 20% పేదరికాన్ని 10% సంపన్నుల ద్వారా పోగొడతారా? అసలు ఎవరి దారిద్ర్య రేఖ దిగువ ఎంతమంది ఉన్నారు అన్నది కూడా అయితే తనకి అవగాహన లేదా? ఎందుకింత పబ్లిక్గా జనాలను మోసం చేస్తూ ఉన్నారు చంద్రబాబు గారు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ పి4 అనే దాని మీద సంక్షేమ పథకాలకు సంబంధించి అని మాటిచ్చి సంక్షేమం అమలు చేయకపోవడం గురించి ఇవన్నీ జరుగుతున్న డైవర్షన్ మీద చాలా అంశాలు ప్రస్తావించారు ఈరోజు జరిగినటువంటి సమావేశంలో.